కర్నూలులో నిన్ననే ఈనాడు పేపర్లో మేమేదో కబ్జాలు చేస్తున్నాము, మేము భూములలో ఆక్రమించుకుంటామనే ఉద్దేశంతోనే ఈనాడు పేపర్లో రావడం జరిగింది. రాజకీయంగా నేను ఉన్నాను, నన్ను టార్గెట్ చేసి రాసిన దానికి నేను ఫీల్ కావడం లేదు. కానీ మా కుటుంబ సభ్యులకు ఎటువంటి సంబంధం లేని వాళ్ళ గురించి రాయడం అనేది చాలా బాధాకరం. మేము ఒకటే, నాకు తెలిసినంత వరకు ఈనాడు పేపర్ను మేము పేపర్గా గుర్తించడం లేదు, దాన్ని తెలుగుదేశం ఒక పాంప్లెట్గా గుర్తించడం జరుగుతుంది. సంబంధం లేని రాసి ఒక్క పార్టీకి సపోర్ట్ చేసే విధంగా వార్తలు రాయడం అనేది ఎంతవరకు ఒక పత్రికకు ఎంతవరకు అనేది ఆలోచించాల్సిన అవసరం ఉంది. నేను డైరెక్ట్గా రామోజీరావుని ఒకటి అడుగుతున్నాను, మీ ఇంట్లో మీ భార్యను మీ కోడలను సంబంధం లేని విషయాలు ఈ విధంగా మాట్లాడితే మీరు చూస్తే ఊరుకోగలరా? ఒక్కసారి మీరు ఆలోచించండి. నేను ఈరోజు రాజకీయాలకు 1985లో రాజకీయాలకు వచ్చాను. ఏ రోజు కూడా నా భార్య రాజకీయంగా ఎవరితో మాట్లాడం కానీ కేవలం నా ఎలక్షన్లలో ఇళ్లకు ఇంటింటి క్యాన్వాస్ తిరిగిన తర్వాత పొరపాటున కూడా రాజకీయాలను గురించి ఆలోచన చేసే పరిస్థితి ఉండదు, ఎవరితో కూడా మాట్లాడే పరిస్థితి ఉండదు. మీరేదో మా భార్య ఏదో సెటిల్మెంట్ చేస్తుంది, వచ్చి డబ్బులు ఇస్తే పని చేస్తుంది. మీకు ధైర్యం ఉంటే, మీకు ఎవడన్నా చెప్పినోడు ఉంటే వాళ్ళని తీసుకొచ్చి పెట్టండి, మా ఎదురుగా మీరు ప్రూఫ్ చేపిస్తే ఖచ్చితంగా మాకు అభ్యంతరం లేదు. దాంతోపాటు ప్లాట్లు వేసిన వాళ్ళకి అందరికీ 10% మాకు ఇవ్వాలని చెప్పిన మీరేదో కొత్త సంస్కృతి చెప్పడం జరుగుతుంది, నాకు మొదటి నుంచి అలవాటు లేదు. ఇప్పుడు మీరుగైనా అట్లా నాకు ఏదో 10% ఇచ్చినామని ఆ ప్లాట్ ఓనర్లు అందరినీ కూడా, వెంచర్లు వేసిన వాళ్ళందరినీ దొలుకొచ్చి ఎవరితోనో చెప్పించేస్తే మీ ఎదురుగానే వాళ్ళని అడుగుతాను, మీరు ఎవరెవరికి నాకు ఎవరెవరు ఎంతెంత డబ్బులు ఇచ్చినారనేది కూడా వాళ్ళ ముందనే అడగడం జరుగుతుంది. మీరేదో పత్రిక అనే ఒకటి అడ్డం పెట్టుకొని మమ్మల్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి మా కుటుంబ సభ్యులకు రాజకీయం సంబంధం లేని వాళ్ళని కూడా టార్గెట్ చేసి మాట్లాడితే, అంటే పత్రిక స్వేచ్ఛ అంటే మీ ఇష్టం వచ్చినట్టు రావడానికే పత్రిక ఉంది, దాంట్లో నిజానిజాలు ఎంతవరకు, ఇది ఎంతవరకు సంబంధం ఉంది, ఎంతవరకు సంబంధం లేదనేది కూడా ఆలోచించాల్సిన అవసరం లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు రాయడం అనేది మాత్రం చాలా తప్పు. నిన్న జరిగిన దానికి మీరు రాసిన దాన్ని బట్టి వ్యక్తిగతంగా నన్ను రాజకీయ నాయకుడు నన్ను రాసినారు ఇంతకుముందు 2 సార్లు, దాని ఎవరి గురించి మా కుటుంబ సభ్యులను రాసిన తర్వాత మా కార్యకర్తలు కానీ ఇంకొకరు కానీ అనేది కూడా వాళ్ళు నిన్న మేము నిరసన తెలియజేస్తామని చెప్పి, నేను నిన్న గడివేముల్లో వాలంటీర్ వందమనే కార్యక్రమంలో నేను ఉండడం జరిగింది. ఆడికి వాళ్ళు పోయి మాట్లాడడం జరిగింది. మేమేదో వాళ్ళ మీద దౌర్జన్యం చేశాం మొత్తం అని చెప్పడం జరుగుతుంది. ఆడ జరిగిన ఇన్సిడెంట్ ఏమింది, మొత్తం అందరు పోయి ధర్నా చేస్తాను, ఎవరు ఏమన్నారు కొద్దిగా ఆడ వాకిల దగ్గరకు పోయి, కానీ మీకు రాసిన ధైర్యం ఉన్నప్పుడు మిమ్మల్ని మా వాళ్ళు వచ్చి మీ దగ్గర ఏమన్నా ఆధారాలు ఉన్నాయని అడిగినప్పుడు మీరు ఉండి ఆడ సమాధానం చెప్పాల్సిన ధైర్యం లేక మీకు మీరు లాక్కులు చేసుకొని మొత్తం అంతా పోయిన పరిస్థితి ఉన్నప్పుడు ఎవరొకరు మీరు అంత ధైర్యం చెప్పలేని ధైర్యం లేనప్పుడు ఎందుకు పోవాల్సిన అవసరం వచ్చింది, అది చెప్పండి. చాలా అది ఇన్సిడెంట్ జరగడం అనేది మనం కూడా దాన్ని సమర్థించడం కానీ మీ పేపర్ అనేది ఒకటి అడ్డం పెట్టుకొని మేము ఎవరి మీదైనా ఇష్టం వచ్చినట్టు రాస్తామనేది మాత్రం అది మంచి సంస్కృతి కాదు. నేను 1980 నుంచి రాజకీయాల్లో ఉన్నాను. ఇట్ట పత్రికలు మాత్రం టార్గెట్ చేసి రాయడం అనేది మొట్టమొదటిసారి మొత్తం చూడడం జరుగుతుంది. మొత్తం పేపర్లు ఉండే రెండు పేపర్లు కూడా ఆంధ్రజ్యోతి, ఈనాడు, ABN, TV5 మీరు ఇష్టం వచ్చినట్టు మీరు రాస్తున్నారు. మీరు రాజకీయంగా ఎదుర్కోవాలంటే మాతో ఎదుర్కోండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ రాజకీయాలకు సంబంధం లేని ఇంట్లో వాళ్ళను కూడా సంబంధం లేకుండా మాట్లాడడం అనేది ఎంతవరకు సంబంధించి మీది అదే మీ ఇంట్లో లేడీస్ గురించి మాట్లాడితే మీరు ఏ విధంగా ఫీల్ అవుతారు అనేది ఒక్కసారి ఆలోచించండి. నేను ఇప్పటికే 4 సార్లు ఛాలెంజ్ చేశాను. మాట్లాడే నాయకులకు అందరికీ ఒకటే చెప్తున్నాను, మీ దగ్గర ఆధారాలుంటే చూపించండి అని. నేను లక్షణంగా ఆస్తులు వాళ్ళకి రాసేయడానికి సిద్ధంగా ఉండా ఈరోజు ఇప్పటికైనా రెడీ. మీరు అనవసరంగా మనుషులను రెచ్చగొట్టే విధంగా మాట్లాడకుండా ఏదైనా ఉంటే రాజకీయంగా మాతో ఎదుర్కోవడానికి మీతో మేము సిద్ధంగా ఉన్నాం. మీరేదో మీకు ఇదేదో పొరపాటునంగా మేము మళ్ళా మాకు ఈ వైఎస్ఆర్ పార్టీ ముందర మేము మా వాళ్ళు వస్తారో రారో అని మీరు ఆలోచన చేసే పరిస్థితిలో ఉంటే ఎవ్వరం కూడా ఏం చేశారు రాజకీయంగా ఎదుర్కోవడానికి మీ సిద్ధంగా ఉన్నాను తప్ప మీరు ఇట్లా రాతలు రాసి ఇంట్లో వాళ్ళకు సంబంధం లేని వాళ్ళకు రాసి అంటే పత్రిక ఉందనే ఉద్దేశంతో మీ ఇష్టం వచ్చినట్టు మీ ఇష్టం వచ్చినట్టు రాసి ఏం నిరసన కూడా తెలపడానికి వీల్లేదా? లేకుంటే మీరేదో పత్రికను అడ్డం పెట్టుకొని మేము ఎవరైనా ఏమైనా రాయొచ్చు అనుకుంటే మాత్రం ఇదేమన్నా మీకేమన్నా మీకొక్కరికి అంత స్వేచ్ఛ ఉందా, ఇంకెవరికి ఏం స్వేచ్ఛ ఉండదా? ఒక్కసారి ఆలోచించి ఎందుకు ఇంత బాధతో మాట్లాడాల్సిన అవసరం వచ్చింది ఏమంటే ఇంట్లో సంబంధం లేని వాళ్ళు ఏ రోజు కూడా బయటికి రాని వాళ్ళని గురించి మాట్లాడితే ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి నేను పత్రికా విలేకరులు అందరినీ కూడా కోరేది ఒకటే, మేము తప్పు చేసే రాజకీయ నాయకులుగా మీరు ఎత్తి చూపండి, మాకు అభ్యంతరం లేదు. సంబంధం లేనివి మొత్తం ఏమిటికి సంబంధం లేని కూడా మాకు అంటగట్టే పరిస్థితి ఉన్న అది ఒక్కటి మాత్రం బాధాకరం. ఈ రోజు ఛాలెంజ్ చేసి చెప్తాను, పిన్నాపురం కానీ కందికాయపల్లె కానీ ఇంకొకసాట ఏ బినామీపేట కూడా ఒక్క రూపాయి డబ్బులు తీసుకొని ఉంటే ఈరోజు నేను ఏ శిక్ష అనుభవించడానికి కూడా సిద్ధంగా ఉండా. నేను మీ మాదిరి 2019 నుంచి 2019 వరకు బినామీ పేర్లు పెట్టి మీరు సోలార్లో, డిఆర్డిఓలో వీళ్ళందరూ డబ్బులు ఎవరెవరు డబ్బులు తీసుకున్నది తెలుసు. నేను అధికారంలోకి వచ్చిన తర్వాత 2019లోనే నేను పూడ్చల విషయంలో ముఖ్యమంత్రి గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. మొత్తం ఇవన్నీ బినామీ పేర్లు ఎక్కించుకుని ఇవన్నీ తేమని, అవన్నీ కూడా మొత్తం ఎవరెవరైతే వాళ్ళన్నీ కూడా ఆన్లైన్లో నుంచి కూడా తీసేయడం జరిగింది. అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు పొరపాటున కూడా అటువంటి పని చేయడం. నేను 99లో ఒక్కసారి చిన్న నాకు సంబంధం లేని ఒక తప్పుకు నేను బలిపశు అయినాను కాబట్టి ఆ రోజు నుంచి రైతులకు సంబంధించిన ఏ దాంట్లో కూడా ఏ పార్టీ అనేది చూడకుండా వాళ్ళకందరికీ సాయం చేయడం జరుగుతుంది. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు మీ పేపర్లో రాయడం, ఆ వక్ఫ్ బోర్డు Panyam మండలం నాకు సంబంధం కూడా లేదు. రైతులు వచ్చి అడిగితే కలెక్టర్ దగ్గరికి వీళ్ళకు న్యాయం చేయండి అని చెప్పినాం తప్ప, ఉండేదంతా 160 ఎకరాల భూమి, అంతా కలిసి కూడా 250 ఎకరాలు, 500 ఎకరాలు ఈయన కొదమ భూమి ఎక్కడి నుంచి చేస్తారు ఒకసారి చెప్పమని చెప్పండి. కాలుబుగ్గలో భూమి ఉందని చెప్పినారు. నేనుండ నాకుండేది నా కొడుకు పెట్ట ఆడ ఉండేది 4.5 ఎకరా ఎంత ఉంది. అంతకనే ఏమంటే రామోజీరావుకి ఏమన్నా నీకేమన్నా అవసరం ఉంటే చెప్పు, రాసి ఇచ్చేస్తాను. మొత్తం మీరు చేసే మొత్తం మార్గశ్రీ దాంట్లో మొత్తం మీరంతా చేసి మొత్తం అందరి రిజర్వ్ బ్యాంకే మిమ్మల్ని డిపాజిట్ తీసుకోకూడదని మీ మీద మాట్లాడితే చేసేదాన్ని మీరు మీ ఇటువంటి పనులు చేసి ఇంకొకరిని గురించి మాట్లాడే స్టేజ్లు అంటే నువ్వు ఎంతవరకు నిజాయితీ పరుడు అనేది ఒకసారి ఆలోచించండి. నేను మాట్లాడేటప్పుడు నేను ఎంత నిజాయితీగా ఉన్నానో ఇంకొక వ్యక్తిని విమర్శించేటప్పుడు కూడా నేను నాలో నిజాయితీ ఉందా లేదని విమర్శించాల్సిందే తప్ప ఊరికే ఏదో రాజకీయంగా మాట్లాడే పరిస్థితి అనేది మాత్రం చాలా కష్టమవుతుంది. ఇటువంటి నేను నాకు 85 నుంచి ఇట్లా పేపర్లు ఇట్లా టార్గెట్ చేసి ఒక పార్టీకి సపోర్ట్ చేసి ఇంకొక పార్టీ వాళ్లకు కొమ్ము కాసే విధంగా వార్తలు రాసేది మాత్రం మొట్టమొదటిసారి చూస్తున్నాం ఈ జర్నలిజంలో. ఇంతవరకు నా లైఫ్లో నేను దగ్గర దగ్గర 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో మాత్రం ఇటువంటిది ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి చూడడం లేదు. మీరు ఈ సాక్షి పేపర్ ఉంది, 2 వర్షన్లు తీసుకోవడం జరుగుతుంది. ఒకటి రాసినాక మళ్ళీ యువతల వర్షన్ కూడా తీసుకొని రావడం జరుగుతుంది. మీకు అది లేనే లేదు. ఎవరిని కూడా ఏం మాట్లాడకుండా మీ ఇష్టం వచ్చినట్టు మీరు రాసుకుంటూ పోయి యువతని నీకు పత్రిక అని అంటున్నావు, నువ్వు పత్రిక అనేప్పుడు యువతలని కూడా అడగాలి కదా, వాళ్ళు నీ మీద ఇట్లా ఆరోపణలు చేస్తున్నారు మీరు ఏం చెప్తారనేది. అది చెప్పకుండా ఏం చెప్పకుండా నీ ఇష్టం వచ్చినట్టు రాసి ఏదో మేము మా పేపర్ ఉంది మేము రాసేస్తాం మీ ఇష్టం మీరు ఏమైనా చేసుకుంటే, ఏం పేపర్ ఉండేది మీ ఇష్టం వచ్చినట్టు రాయడానికైనా, ఏం యువతలో ఉండే మనుషుల వ్యక్తిత్వం ఉండదా ఏమన్నా? మీరే మీ మీదికి మిమ్మల్ని నిరసన చేయడానికి వచ్చినప్పుడు అంతమంది అందరూ నాయకులు మాట్లాడుతున్నారు. ఈ నాయకులందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయమని చెప్తున్నాను. మీరు కూడా ఆలోచించండి. మీరు ఇష్టం వచ్చినట్టు ఈరోజు మీకు నచ్చినట్టు పేపర్ రాస్తే మీరు సపోర్ట్ చేస్తే రేపు పొద్దున మీ పరిస్థితి కూడా ఈ పేపర్లో ఇదే పరిస్థితి ఉంటుంది. ఒక్కసారి ఆలోచించండి. ఇష్టం వచ్చినట్టు ఇంట్లో లేడీస్ని గురించి రాస్తే ఎవ్వరం కూడా ఊరుకొండలేము. ఇప్పటికైనా మీరు మేము తప్పు చేస్తే చూపేయండి తప్ప మీ ఇష్టం వచ్చినట్టు మేము ఒక పార్టీకి కొమ్ము కాసి మేము సపోర్ట్ చేస్తామనేది మాత్రం చాలా తప్పు. పత్రికా స్వేచ్ఛ ఖచ్చితంగా మేమందరం కూడా స్వేచ్ఛ ఉండాలని కోరుకుంటున్నాం. 85 నుంచి ఈ రోజు వరకు కూడా ఏ పత్రికా విలేకరులతో కానీ ఏ పేపర్తో కానీ పొరపాటున కూడా మాకు ఎటువంటి వాళ్ళతో విభేదాలు కానీ ఏం లేదు. కానీ మొట్టమొదటిసారి ఇట్లా రాతలు రాసిన తర్వాత మాత్రం ఒక్కసారి ఏందబ్బా ఇంత దిగజారిపోయింది పత్రికా వ్యవస్థ అనేది మాత్రం చాలా బాధాకరంగా ఉన్నది. రామోజీరావు గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, రైట్, మేము తప్పు చేసిన రాయి కానీ నువ్వు ఏదో చంద్రబాబు నాయుడికి నీ కరపత్రం నీ పేపర్ అని చెప్పి నీ ఇష్టం వచ్చేట్టు రాసి మాట మాత్రం ఒప్పుకుంటే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ఇట్లాగైనా అనవసరంగా సంబంధం లేని మాత్రం ఖచ్చితంగా మనుషులకు బాధ కలిగితే మాత్రం ఎవరు కూడా ఎవరు లెవెల్లో వాళ్ళు ఏం చేయాలనేది కూడా నిర్ణయించడం జరుగుతుంది తప్ప పొరపాటున కూడా ఎందుకు ఇంత బాధపడి ఇంత మాట్లాడాల్సిన అవసరం. నిన్న పరిస్థితి చూసిన తర్వాతనే వ్యక్తిగతంగా మీరు ఈ విధంగా సంబంధం లేని కూడా నీకు ధైర్యం ఉంటే ఈరోజు చెప్తున్నాను, మీకు ఈ తెలుగుదేశంలో కాలేదు, రామోజీరావుకే చెప్తున్నాను, ఇవన్నీ కూడా ఏందో నా దగ్గర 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 1000 కోట్ల ఆస్తి ఇదంటే ఇవన్నీ మొత్తం నీకు హ్యాండ్ ఓవర్ చేయడానికి సిద్ధంగా నన్ను వచ్చి నువ్వు ఒకవేళ ఎవరి పేట ఈనాడు పేపర్ మీద రాయాలా లేకుంటే ఇంకా ఏ దాని పేట చెప్పండి, రాసేయడానికి సిద్ధంగా నా పేట మీరు ఆ పేపర్లు తెచ్చేసి మీకే డైరెక్ట్ రాసిస్తాను తీసుకోండి. మీరు ఇట్లా మాత్రం సంబంధం లేని మాత్రం అంటగట్టద్దని మాత్రం ఇది మీరు కూడా పత్రిక లెవెల్ ఉండాల్సిందే తప్ప ఒక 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 పార్టీకి మాత్రం పాంప్లెట్గా పనిచేయొద్దని మాత్రం నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మొత్తం మీడియా మిత్రులు అందరినీ కూడా కోరేది ఒకటే, మేము తప్పు చేసి మీరు ఏలెత్తి చూపండి, మాకేం అభ్యంతరం లేదు, కానీ సంబంధం లేని మాత్రం రాయొద్దని మాత్రం అందరినీ కోరడం జరుగుతుంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలపై దాడులు చేయడం సంస్థల అలవాటుగా మారిందని షర్మిల గారు ఒక విమర్శ చేశారు.
ఎట్లా ఎట్లా
వైఎస్ఆర్సీపీ నేతలపై దాడులు చేయడం, తర్వాత ఇవన్నీ వెనకబడిన విద్యలాగా మారిందనేది షర్మిల గారు కూడా కామెంట్ చేశారు. ఈ విషయానికి సంబంధించి.
షర్మిలను గురించి నేను ఒక మాట కూడా మాట్లాడను. ఆమె రాజశేఖర రెడ్డి కూతురుగా ఆమెకి ఇచ్చే గౌరవం ఇస్తాను తప్ప ఆమె ఏదో మాట్లాడిందని మాత్రం వైఎస్ఆర్ అంటే మీరు ఈనాడు పేపర్లు ఈ విధంగా రాసింటనా, లేకుంటే నిరసన జరగ లేకుంటే మా ఎంతకు మేము వాళ్ళ మీదకి పోయినామా చెప్పండి. అంటే మీ ఇష్టం వచ్చినట్టు పేపరు, ఈనాడు పేపర్ ఇష్టం వచ్చినట్టు రాయొచ్చునా చెప్పండి. అంటే పత్రిక మీ చేతిలో ఉందని చెప్పి మీకు ఇష్టం వచ్చినట్టు రాసారా చెప్పండి. ఇంట్లో లేడీస్ మీద కూడా రాసారా చెప్పండి. చెప్పండి ఒకసారి. మీరే ఉండారు ఎగ్జాంపుల్, మీరు రాజకీయ నాయకుడు, మీ మీద రాయొచ్చు. మీ ఇంట్లో మీ భార్యను గురించి ఎందుకు రాస్తారు చెప్పండి? సంబంధం అని అంటే లేకుంటే ఎక్కడ మీటింగ్లో కానీ, లేకుంటే ఎవరు ఆఫీసర్లకు ఫోన్ చేసాను ఏమన్నా చేస్తానే ఎప్పుడన్నా బయటకు వచ్చి మాట్లాడింటే కూడా రాయండి. మా మిస్సెస్ ఈ రోజు వరకు కూడా ఏ ఆఫీసర్లు కానీ ఎవరు కూడా ఫోన్ చేసి ఆమె ఎరగను కూడా ఎరగదు, ఎవరి కథ కూడా పట్టించుకోదు. అటాటోళ్ళని గురించి రాసి ఏం చేయాలి మీరే చెప్పండి. శరీరంలో ఎందుకు మాట్లాడుతుంది? ఆమెను ఎవరో ఒక మాట మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేసి మాట్లాడుతుంది కదా. ఏం జగన్మోహన్ రెడ్డి వాళ్ళతో మాట్లాడిస్తున్నాడా? మాట్లాడేయడం లేదు కదా.
అంటే ఇప్పుడు వార్త రాసినందుకే మీరు మీ అనుచరులు దాడి చేశారు సార్ ఆఫీస్ మీద.
దాడి చేసే పరిస్థితి ఉంటే పొరపాటున కూడా దాడి చేయాలనే ఆ ఉద్దేశం మనసులో ఉంటే కూడా ఎవరో ప్రైవేట్ బిల్డింగ్ల మాదిరి పోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ మాకు ఆ ఇంటెన్షన్ ఉంటే ఇది ప్రజాస్వామ్యంలో పొరపాటున కూడా మనం నిరసన తెలపడానికి పోయినాం. ఆడ జరిగిన పరిణామం ఎందుకు జరిగింది అనేది కూడా పొరపాటున కూడా అది దానికి ఎవరు కూడా దాన్ని మనం సమర్థించడం లేదు. వాళ్ళని అడగనీకి పోయినారు, మీకు ఏం ఆధారాలు ఉన్నాయి మీరు పేపర్కి వేసింది. వాళ్ళు లాక్ చేసుకొని భయపడిపోవాల్సిన అవసరం లేదు కదా చెప్పండి. మీరు రాసినారు పేపర్లో, మీ దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఆధారాలు ఉన్నప్పుడు వచ్చిన వాళ్ళతో అందరితో మాట్లాడంటే సరిపోయినండి కదా. సరిపోయి అప్పుడు ఏమన్నా దాడి చేసిందే మంది తప్పు. మీరు ఆడ లాకేసుకొని పోయి అంత వేసుకొని పోయి ఫర్నిచర్ ధ్వంసం చేయకపోయినా మీకు ఒకటి చెప్తాను, ఆడ దాడి చేయడానికి పోయినట్టే మాత్రం ఆడ ఎవ్వరిని కూడా కనీసం ఆఫీసులకు కూడా ఎంటర్ కాలేదు. మొత్తం అందరూ మా వాళ్ళే అందరినీ వెనక్కి తోలుకొని వచ్చినారు. ఆడేదో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది తప్ప పొరపాటున ఆఫీసు పోయి వాళ్ళ వాళ్ళ దాంట్లో కానీ లేకుంటే వాళ్ళ ఆఫీసులో పనిచేసేటోళ్ళు కానీ ఒక్కరిని కూడా ఒక మాట మాట్లాడలేదు కదా చెప్పండి. అది ఇప్పుడు మీరు పేపర్ ఉందని మీ ఇష్టం వచ్చినట్టు రాసి ఎంతవరకు సమంజసం చెప్పండి. అంటే పేపరు మీ ఇష్టం, పేపరు మీ చేతిలో ఉంది కాబట్టి మేము మీడియాని మీ ఇష్టం వచ్చినట్టు రాస్తారా? మేము రాజకీయ నాయకులను ఏం మాట్లాడకూడదా చెప్పండి. ఇప్పుడు ఆడ ఏం దాడి జరగకపోయినా ఏం జరగకపోయినా కనీసం లోపలికి కూడా ఎంటర్ కాకపోయినా.